హాయ్ హలో వ్యూవర్స్ అందరికి welcome friends మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్ ఇండియా వర్సెస్ బంగ్లాదేశ్ మధ్య మ్యాచ్లో ఇండియా త్రీ జీరోతో సిరీస్ అయితే తన గుప్పెట్లో వేసుకొని ఆ, మంచి కంబ్యాక్ అయితే ఇవ్వడం జరిగింది బంగ్లాదేశ్కి వెళ్ళి మంచి స్కోర్స్ లో స్కోరింగ్ని డిఫెండ్ చేసుకోవడం అయితే చూడలేదు ఇప్పటి వరకు కాకపోతే అన్నీ ఫస్ట్ సారి ఆ, యా ఫస్ట్ మ్యాచ్లో డిఫెండ్ చేసుకుంది yeah okay forty four runs తేడాతో గెలిచింది కదా యా అక్కడ నుంచి ఆ, ఈ మ్యాచ్ నిన్న అద్భుతంగా సాగిందనే చెప్పుకోవచ్చు కానీ లాస్ట్ ఓవర్ వరకు అయితే లాస్ట్ నైన్టీన్త్ ఓవర్ వరకు అయితే తీసుకురావడం జరిగింది బంగ్లాదేశ్ ఫీల్డర్స్ సో ఆ, మంచి పర్ఫార్మెన్స్ అయితే టీమిండియా ఆల్రౌండ్ షోతో అదరగొట్టింది సో ఆ మ్యాచ్ వివరాలకి వెళ్ళిపోదాం Let's move into the topic
hi hello viewer అందరికీ welcome friends మన ఛానల్కి స్వాగతం మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు
టాస్ గెలిచి ఫీల్డింగ్ ఎంచుకున్న హర్మన్ ప్రీత్ మంచి స్టార్ట్ అయితే లభించింది బంగ్లాదేశ్కి forty four runs opening partnership వచ్చిన తర్వాత ఆ, ముర్షిదా ఖాటూన్ నైన్ రన్స్ వేసి రన్అట్ అయింది అది నో బాల్ ఫ్రీ హిట్ డెలివరీకి రన్అట్ అయితే అవడం జరిగింది సో ఇక్కడే వీళ్ళ పార్ట్నర్షిప్ బ్రేక్ అయింది ఆ తర్వాత వచ్చినటువంటి శోభనా శ్రీ కూడా ఏమాత్రం ఆకట్టుకోలేకపోయింది కానీ నిగార్ సుల్తానా జ్యోతి అండ్ దిలారా అఖ్తర్ చిన్నపాటి పార్ట్నర్షిప్ అయితే బిల్డ్ చేశారు ఫార్టీ ప్లస్ ఆ తర్వాత దిలారా అఖ్తర్ థర్టీ నైన్ రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత ఫిఫ్టీన్ రన్స్ రేణుమోనితో కలిసి థర్టీ ప్లస్ పార్ట్నర్షిప్ నెలకొల్పింది కానీ ఫిఫ్టీన్ రన్స్ వేసి ఎప్పుడైతే అవుట్ అయిందో రేణుమోని రన్స్ రావడం కష్టతరంగా మారింది నిగార్ సుల్తానా ట్వంటీ ఎయిట్ రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత మొమెంటం మొత్తం ఇండియాకి షిఫ్ట్ అయింది back to back back to back wickets అయితే పడగొట్టడం విశేషం కానీ చెప్పుకోవాలంటే ఇండియా ఎక్స్ట్రాస్ ఇచ్చింది బంగ్లాదేశ్ ఎక్స్ట్రాస్ ఇవ్వలేదు అంతే చిన్న డిఫరెన్స్ కానీ రన్అట్ అయితే రన్అట్స్ అయితే చాలానే జరిగాయి. మూడు రన్అట్లు జరిగాయి. రెండు రాధా యాదవ్కి, శ్రేయాంక పాటిల్కి, పూజా వస్త్రాకర్కి తలా ఒక్కొక్క వికెట్ అయితే రావడం జరిగింది. సో మొత్తంగా ఎయిట్ వికెట్స్కి ట్వంటీ ఓవర్స్ అయిపోయేసరికి హండ్రెడ్ అండ్ సెవెంటీన్ రన్స్ అయితే స్కోర్ చేయగలిగింది. అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన ఇండియాకి మంచి స్టార్ట్ అయితే రావడం జరిగింది. ఓపెనింగ్ పార్ట్నర్షిప్పే నైంటీ వన్ రన్స్ పార్ట్నర్షిప్ రావడం జరిగింది. నైంటీ వన్ రన్స్ పార్ట్నర్షిప్ వచ్చిన తర్వాత రిటర్న్ క్యాచ్ రెనోని అందుకున్న తర్వాత ఈ ఫైమా కాటన్కి వికెట్ అయితే రావడం జరిగింది. ఆ తర్వాత స్మృతి మంధాన త్వరగానే అవుట్ అయింది. తన యొక్క త్రీ రన్స్ హాఫ్ సెంచరీకి దూరంలో నిలిచిపోయింది. ఫార్టీ సెవెన్ రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత దయాళన్ హేమలత ఆకట్టుకుంటుంది అనుకుంటే తను కూడా చేతులు ఎత్తేయడం, కానీ త్రీ వికెట్స్ మాత్రమే కోల్పోయిన ఇండియా మరో వికెట్ పడకుండా రిచా ఘోష్ అండ్ కెప్టెన్ హర్మన్ ప్రీత్ ఇద్దరు కలిసి అప్పటికి కొట్టాల్సిన రన్స్ చాలా తక్కువనే ఉన్నాయి, టెన్ అట్లున్నాయి. సో మొత్తంగా వీళ్ళే ముగించడం అయితే జరిగింది. ఇక player of the match award అయితే no doubt no surprise fifty చేసినటువంటి షఫాలి వర్మని వరించింది. అదేవిధంగా ఈ షఫాలి వర్మ వర్సెస్ స్మృతి మంధాన ఈ యొక్క పార్ట్నర్షిప్ నిన్న బ్రేక్ చేసింది, ఒక రికార్డ్ నెలకొల్పింది. అదేంటంటే అలిసా హీలీ బెత్ మూనీ ఈ ఓపెనింగ్ పార్ట్నర్షిప్ ఉండేది కదా, వాళ్ళ యొక్క పార్ట్నర్షిప్కి రికార్డ్ అయితే క్రియేట్ చేసింది. వాళ్ళ యొక్క పార్ట్నర్షిప్ రికార్డ్ని బ్రేక్ చేసి టూ థౌజండ్ రన్స్కి పైగా రన్స్ అయితే నెలకొల్పడం వీళ్ళిద్దరి యొక్క partnership. For the first time ఈ సిరీస్లో fifty runs partnership opening partnership రావడం జరిగింది. అతిపెద్ద పార్ట్నర్షిప్ ఈ మ్యాచ్లోనే రావడం జరిగింది. ఓకే, we ఇక వీళ్ళ సైడ్ నుంచి రదియా ఖాన్కి, ఫైమా అఖ్తర్కి, నహీదా అఖ్తర్కి తలా ఒక్కొక్క వికెట్ అయితే రావడం జరిగింది. ఇక నెక్స్ట్ మ్యాచ్ మే సిక్స్త్ రోజు ఉంది. ఆ మ్యాచ్లో మరి బంగ్లాదేశ్ ఏమైనా కంబ్యాక్ ఇస్తుందా లేకపోతే టీమిండియా పరంపర కొనసాగుతుందా అనేది చూడాలి. కానీ ఎక్స్ట్రాస్ని నియంత్రించుకుంటే మరీ మంచిది. ఇవ్వాలి, కాకపోతే టూ are three extras ఇస్తే మరీ మంచిది. ఎయిట్ నైన్ ట్వెల్వ్ అట్లా వెళ్తున్నాయి extras. Okay, thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మేము ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.